శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియో మనము నోములు స్త్రీలు పట్టుకుంటారు కదండి, అది ఎలాగ పట్టుకోవాలి, ఎలా చదివేయాలని మనం ఇప్పుడు చూద్దామండి. ఈ నోము పట్టుకున్నప్పుడు రథసప్తమి రోజు కానీ, లేదంటే శివరాత్రి రోజు కానీ, లేదంటే మంచి రోజు చూసుకొని మనం ఇంట్లో గౌరీదేవికి పూజ చేసుకున్న తర్వాత ఈ కథను చదువుకొని అక్షంతలు పట్టుకొని చదువుకోవాలండి. ఆ కొన్ని దేవునికి అక్షంతలు వేసి మనం తల మీద అక్షంతలు వేసుకోవాలి. అది ఎలానో ఈ కథ మనం ఇప్పుడు చదువుదాము. కన్య తులసమ్మ నోము కథ. ఒక చిన్నది వసతి తల్లి పోరు పడలేక కన్న తల్లి గారి ఇంటికి వెళ్ళిపోయెను. వసతి తల్లి ఆ పిల్లను తీసుకొని రమ్మని భర్తను వేధించెను. కానీ అతడండులకును అంగీకరింపక ఆమెను వెళ్ళి ఆడపిల్లను తీసుకొని రమ్మని చెప్పెను. ఇంకా చేయనిది లేక ఆమె వసతి పిల్లను తీసుకొని వచ్చుటగా పిల్ల అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళి పిల్లను పంపమని ఆమె తాతగారు అడిగెను. ఎంతో నిష్ఠూరము మీద ఆ పిల్లను తీసుకొని వచ్చెను. ఒకనాడు ఆమె తులసమ్మను పూజ చేసుకొని అది చూసి ఆ పిల్ల వసతి తల్లి వెళ్ళిన తర్వాత అరిసె ముక్కను నైవేద్యము పెట్టి తులసమ్మను పూజించెను. ఆ చిన్నదాని భక్తికి మెచ్చి తులసమ్మ ప్రత్యక్షమై, చిన్నదానా, నీవు పూర్వజన్మలో కన్య తులసమ్మ నోము నోచి ఉల్లంఘించుట చేత ఈ జన్మలో నీకు తల్లి లేకపోయినది. అందుచేత నీవు కష్టములు పడవలసి వచ్చినది. కావున నీవు ఆ నోమును నోచుకొని సుఖపడుము అని సెలవిచ్చి మాయమయ్యెను. ఆ పిల్ల ఆ నోము నోచుకొని ఏడాదైన తరువాత ఉద్యాపన చేసుకొని అప్పటి నుండి ఆమె వసతి తల్లి కామె ఎందు ప్రేమ కలిగెను. ఆమెను సొంత బిడ్డ వల్ల చూసుకోవలెను. ఉద్యాపన. తులసమ్మకు 13 జతల అరిసెలు నైవేద్యము పెట్టి పూజ చేసుకొని ఒక కన్యకు తలంటు నీళ్లు పోసి పరికిని రవికే ఇచ్చి అరిసెలు వాయనము ఇవ్వవలేను. మనము అరిసెలు చేసుకుంటాం. నువ్వు తులసమ్మకు పూజ చేసుకున్న తర్వాత ఆ అమ్మాయికి 13 అరిసెలు నైవేద్యంగా 13 అరిసెలు పెట్టుకోవాలి. మనం పెట్టుకొని ఇలాగా చేసుకోవాలి. మనం ఈ వీడియో మనము ఈ నోములది చూసాం కదండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాము.